అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను పచ్చిమిర్చి కారం తయారు చేయబోతున్నాను. ఇది పాతకాలపు వంట. ఈ కారం అన్నం, చపాతీ, రోటీలకే కాదు, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మనము ఈ కారంని తయారు చేసి పెట్టుకుంటే 20 రోజులు హ్యాపీగా తినొచ్చు. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. వేగిపోయినాయి ధనియాలన్నీ కూడా. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో పుట్నాల పప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని కూడా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, వేగిపోయినాయి. వీటిని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి. ఈ పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమలు తీసి నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. మనకి నిల్వ ఉంటుంది కాబట్టి తడి అనేది ఏమాత్రం ఉండకూడదు. మిర్చి అనేది క్రిస్పీగా రావాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకులో తడి ఉండకూడదండి, ఆరిన కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు మనం తినే పులుపుకు అనుగుణంగా చింతపండు వేసుకోవాలి. మీరు ఎంత పులుపు తినగలరో దానికి అనుగుణంగా చింతపండు వేసుకొని ఒకసారి అంతా కలిపి వేయించుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కారం పొడి. చల్లారనిద్దాం అన్నిటినీ కూడా. ఇప్పుడు చల్లారిపోయినటువంటి పప్పులన్నీ కూడా మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం పొడికి మెత్తగా ఉండకూడదండి, బరకగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
తరువాత చల్లారినటువంటి ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా మనము మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి మిర్చి కూడా, అప్పుడే మనకు బాగా నిల్వ ఉంటుంది. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా వేసుకుంటే మనకి ముద్ద ముద్ద వస్తుందండి పొడి, అందుకని బరకగా వేసుకోవాలి. తర్వాత మనము మిక్సీకి వేసుకున్నటువంటి ఈ పప్పుల మిశ్రమాన్ని కూడా వేసుకొని మిక్సీ మూత పెట్టి ఒక 2 పల్స్ ఇస్తే సరిపోతుందండి. ఎక్కువగా మిక్సీ వేయకండి, జస్ట్ ఒక పల్స్ 2 పల్స్ ఇస్తే సరిపోతుంది. చూడండి, పొడి పొడిలాడుతూ కారం రెడీ అయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. పచ్చిమిర్చి కారం రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.